Good morning, welcome to Power five T V. ఈరోజు ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎన్నికలకు ముందస్తు షెడ్యూల్, బడ్జెట్ సమావేశాల తర్వాత ఎప్పుడైనా విడుదల. ఏప్రిల్లోనే సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ మొత్తం పూర్తి. నిర్వహణకు శరవేగంగా ఎన్నికల కమిషన్ సన్నాహాలు. రామ మందిరం నుంచి ప్రజల దృష్టి పోకముందే ఎన్నికలకు భారతీయ జనతా పార్టీ యోచన. ఫిబ్రవరి మార్చిలో దేశవ్యాప్తంగా పర్యటించనున్న ప్రధాని మోదీ. న్యూఢిల్లీ. రేవంత్ను కలిసిన నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. సీఎం ఇంటికెళ్లిన సునీత, ప్రభాకర్ రెడ్డి, మహిపాల్ రెడ్డి, మాణిక్ రావు. పార్టీ మార్పుపై ఊహాగానాలు ఖండించిన ఎమ్మెల్యేలు. ప్రోటోకాల్ కోసమేనని వివరణ. పట్నం మహేందర్ రెడ్డి కాంగ్రెస్లో చేరుతున్నారంటూ ప్రచారం. వజ్రాలు పొదిగిన బంగారు వాచ్. ఏపీ కీలక న్యాయమూర్తికి జగన్ కానుక. రెండు కోట్ల రూపాయల విలువైన branded wrist watch. T T D Dharmareddy, M P Prabhakar Reddy తెగింపు. తిట్టి విసిరి కొట్టిన న్యాయమూర్తి. ఆ ఇద్దరిపై సుప్రీంకోర్టుకు అప్పుడే ఫిర్యాదు. రెండు వేల ఇరవై ఒకటిలో ఘటన ఆలస్యంగా వెలుగులోకి. ఉత్తరాదిలో జడ్జి కుటుంబ సభ్యుడి వివాహం. పిలువని పేరంటానికి ధర్మారెడ్డి, ప్రభాకర్ రెడ్డి. గెస్ట్ హౌజ్లో జడ్జిని కలిసిన ప్రలోభాల వల కలిసి ప్రలోభాల వల జగన్ తీరుపై న్యాయవాద వర్గాల్లో చర్చ. న్యూఢిల్లీ. సమతా క్రాంతి దర్శికి భారతరత్న. సామాజిక సమా సమానత్వానికి జీవితాంతం కృషి చేసిన కర్పూరి ఠాకూర్కు దేశ అత్యున్నత పౌర పురస్కారం. భారత సామాజిక రాజకీయ ముఖ చిత్రంపై ఆయనది చెరిగిపోని ముద్ర. ప్రధాని మోదీ. బీహార్లో మొట్టమొదటి కాంగ్రెసేతర సీఎం కర్పూరి ఠాకూర్. ఆయన హయాంలో విప్లవాత్మక నిర్ణయాలు. రాష్ట్రంలో సంపూర్ణ మద్య నిషేధం, బీసీలకు రిజిస్ రిజర్వేషన్, విద్యా ఉద్యోగాలు, సాగు రంగాల్లో సంస్కరణలు. లాలు, ములాయం, నితీష్కు గురుతుల్యుడు. రెండుసార్లు సీఎం అయినా సొంత ఇల్లు, కారు లేని వైనం. బహుజన భారత బాంధవుడు కర్పూరి ఠాకూర్ శత జయంతి సందర్భంగా ప్రధాని మోదీ ప్రత్యేక వ్యాసం. బడ్జెట్ సమావేశాలు పద్నాలుగు నుంచి. ఒకటిన కేంద్ర ప్రభుత్వ ఓటాన్ అకౌంట్ బడ్జెట్. దాన్ని చూసి రాష్ట్ర బడ్జెట్కు తుది రూపం. కాంగ్రెస్ ఆరు గ్యారంటీలకు ఈసారి పెద్దపీట. ఆ పథకాలకు ప్రత్యేకంగా నిధుల కేటాయింపు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై మరోసారి వాడివేడి చర్చ. మొదటి సమావేశాల్లో శ్వేతపత్రాలతో సంచలనం. ఫిబ్రవరి నుంచే ఉచిత విద్యుత్. కేసీఆర్ నిర్వాకం వల్లే హామీల అమలులో జాప్యం. లోకసభ ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఒక సీటు రాదు. కాంగ్రెస్కు పదమూడు నుంచి పద్నాలుగు సీట్లు. Are and B శాఖ మంత్రి కోమటిరెడ్డి వెల్లడి. హైదరాబాద్.
ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు. హైదరాబాద్లో దేశంలోనే తొలి కాస్మెటిక్ హబ్ ఏర్పాటు. కొరియా కంపెనీ డూసన్ ప్రకటన. ఏడు వేల మందికి ఉపాధి అవకాశం. కోమటిరెడ్డితో ప్రతినిధుల భేటీ. రాహుల్పై కేసు. అస్సోం సీఎం హిమంత ఆదేశాలతో నమోదు. రాహుల్ పాదయాత్ర మార్గంలో బారికేడ్లు, వాటిని ఛేదించుకొని వెళ్లిన కాంగ్రెస్ శ్రేణులు. ఇది అస్సోం సంస్కృతి కాదని మండిపడ్డ సీఎం. బార్పేటలో కాంగ్రెస్ శ్రేణులను అడ్డుకుంటున్న పోలీసులు. సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మున్సిపాలిటీలో అవిశ్వాసానికి మద్దతుగా చేతులెత్తిన కౌన్సిలర్లు. అవిశ్వాసానికి మద్దతుగా చేతులెత్తారు. భువనగిరి, నేరేడుచర్ల మున్సిపాలిటీల్లో నెగ్గిన తీర్మానాలు. అవినీతి ఆరోపణలు చేస్తూ పెట్టిన కౌన్సిలర్లు. కొత్తగూడెంలో అవిశ్వాసానికి కలెక్టర్కు వినతి. మీర్పేటలోనూ ప్రవేశపెట్టేందుకు సన్నద్ధం. అవిశ్వాసాలకు వ్యతిరేకంగా అప్పీళ్లు. హైకోర్టు డివిజన్ బెంచ్ను ఆశ్రయించిన మున్సిపల్ చైర్పర్సన్లు. ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసిన కోర్టు. మంగళవారం అయోధ్య రామాలయం వద్ద కిటకిటలాడుతున్న భక్తులు. మల్దీవులకు చైనా నిఘా నౌక. ఎనిమిదిన మాలే చేరనున్న షియాన్ యంగ్ హంగ్ త్రీ. సిబ్బంది రొటేషన్ ఇతర అవసరాలకేనన్న మల్దీవులు. మిత్రదేశ వాహనాలకు ఆహ్వానం ఉంటుందని వ్యాఖ్య. హిందూ మహాసముద్రంలో చర్చాంశనీయమైన కదలిక. పరిస్థితిని నిశితంగా గమనిస్తున్నామని భారత్ వెల్లడి. ఆదాయం దండి, అద్దెలతో గండి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో అద్దె భవనాల్లో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు. ఏటా ఇరవై లక్షలకు పైగే చెల్లింపులు. శాశ్వత ఏర్పాట్లు పట్టని పాలకులు. తొలి రోజే ఐదు లక్షల మంది అయోధ్య రాముడి దర్శనానికి పోటెత్తిన భక్తులు. సోమవారం అర్ధరాత్రి నుంచే క్యూలోకి ప్రవేశం. కిక్కిరిసిన పదమూడు కిలోమీటర్ల పొడవైన రాంపంత్. ప్రధాన ద్వారం వద్ద పతాక స్థాయికి చేరిన రద్దీ. అదుపు చేయలేక భద్రతా సిబ్బంది ఉక్కిరిబిక్కిరి. ఎనిమిది వేల మందికి పైగా పోలీసులతో బందోబస్తు. ఏర్పాట్లను పరిశీలించిన సీఎం యోగి ఆదిత్యనాథ్. అయోధ్య. అమెరికాలో ఉద్యోగాల ఊచకోత. రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో తొంభై ఎనిమిది శాతం అధికం. IT రంగంలో ఆ సంఖ్య డెబ్బై మూడు శాతం ఎక్కువ. రిటైల్ రంగంలో ఏకంగా రెండు వందల డెబ్బై నాలుగు శాతం అధికం. జాబ్ మార్కెట్పై వడ్డీ రేట్లు, ద్రవ్యోల్బణ ప్రభావం ఛాలెంజర్ గ్రే అండ్ క్రిస్మస్ నివేదికలో వెల్లడి. ఈ ఏడాది భారీ కో కోతలుండొచ్చని అంచనా. రెండు వేల ఇరవై రెండు చివరి త్రైమాసికంలో రెండు లక్షల మందిని తొలగించిన అమెరికా IT సంస్థలు. వారిలో దాదాపు ఎనభై వేల మంది భారతీయులే. వారు ఇక్కడికి వచ్చినా దొరకని అవకాశాలు. New York. Canada visa cut నిబంధనల్లో మార్పులు. ముప్పై ఐదు శాతం తగ్గనున్న విద్యార్థుల వీసాల సంఖ్య. భారతీయ విద్యార్థులకు కష్టకాలం. కెనడాలోని విదేశీ విద్యార్థుల్లో నలభై శాతం మనోళ్లే. రెండు వేల పదమూడు నుంచి రెండు వందల అరవై శాతం పెరిగిన భారత విద్యార్థులు. నకిలీ పోచంపల్లి. పోచంపల్లి ఇక్కత్ పేరిట ప్రింటింగ్ చీరలు. భూదాన్ పోచంపల్లిలో విజిలెన్స్ తనిఖీలు. రెండు వందల ప్రింటింగ్ చీరలు సీజ్. ఆంధ్రజ్యోతి కథనానికి స్పందన. భూదాన్ పోచంపల్లి.
ఈ నెలాఖరులోనే అసెంబ్లీ సమీక్షలు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నిర్ణయం. గులాబీ బాసును కలిసిన కేటీఆర్, హరీష్. పార్లమెంటు స్థానాల సమీక్షపై నివేదిక అందజేత హైదరాబాద్. కాంగ్రెస్లో పోటాపోటీ. లోక్సభ అభ్యర్థుల ఎంపిక కసరత్తు ముమ్మరం. నెలాఖరులో పీఈసీ భేటీ. రెండు మూడు పేర్లు కేంద్రానికి. ఖమ్మం నుంచి అయితే సోనియా, లేకుంటే నువ్వా నేనా. రేసులో రేణుకా చౌదరి, పొంగులేటి సోదరుడు ఇతరులు. నల్గొండ, భువనగిరిలో ముగ్గురు నేతల ప్రయత్నాలు. మల్కాజ్గిరి సీటుపై కుసుమ్, మైనంపల్లి ఇతరులు ఆశ. నిజామాబాద్లో దిల్ రాజు, వరంగల్లో అద్దంకి దయాకర్. హైదరాబాద్. రేపు బూత్ లెవెల్ ఏజెంట్లతో ఖార్గే సమావేశం. తెలంగాణలోనే రీచెస్ట్ రంగారెడ్డి జిల్లా రెండు మూడు స్థానాల్లో హైదరాబాద్, సంగారెడ్డి. తలసరి ఆదాయం ఆధారంగా గుర్తింపు. తెలంగాణ ఎకనామీ రెండు వేల ఇరవై మూడు నివేదిక హైదరాబాద్. గొర్రెల స్కామ్ నిందితునికి హైకోర్టులో ఎదురుదెబ్బ. Quash petition dismiss Hyderabad. Bhuvanagiri కలెక్టరేట్కు రావి నారాయణరెడ్డి పేరు పెట్టాలని కోరిన కుటుంబ సభ్యులు. సానుకూలంగా స్పందించిన మంత్రులు హైదరాబాద్. ప్రజా అనుకూల మేనిఫెస్టోను రూపొందిస్తాం. ఏఐసీసీ మేనిఫెస్టో కమిటీ సభ్యుడు ప్రవీణ్ చక్రవర్తి. ఎన్నికల హామీలను నెరవేరుస్తాం. మంత్రి శ్రీధర్ బాబు హైదరాబాద్. స్పెయిన్ పర్యటనకు మంత్రి జూపల్లి హైదరాబాద్. ధరణిపై ఐదు జిల్లాల కలెక్టర్లతో నేడు కమిటీ భేటీ హైదరాబాద్. రోడ్ సేఫ్టీ క్లబ్బులను ఏర్పాటు చేయండి డీజీపీ హైదరాబాద్. స్కూల్ మేనేజ్మెంట్ కమిటీల రద్దు హైదరాబాద్. అనర్హులకు వైద్య శిక్షణనిస్తే చర్యలు ఎస్ఎంసీ హైదరాబాద్. బీఆర్ఎస్ను వీడను, నల్గొండ ఎంపీ టికెట్ను మా అబ్బాయికి అడిగా గుత్తా హైదరాబాద్. అయోధ్య రామయ్యకు కంచి కామకోటి పీఠం ఆభరణాలు హైదరాబాద్. హిమంత అసలు ముఖ్యమంత్రేనా విహెచ్ హైదరాబాద్. గాంధీ భవన్లో నేతాజీకి ఘన నివాళి హైదరాబాద్. నూతన ప్రభుత్వ సలహాదారులు, ఎమ్మెల్సీలను అభినందించిన సీఎం రేవంత్ హైదరాబాద్. ఆదాయ మార్గాలను అన్వేషించండి, ఆర్టీసీ ఖర్చులను తగ్గించే ప్రయత్నం చేయండి, ఆలయ పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలి, అధికారులతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హైదరాబాద్. సచివాలయంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిసిన కొరియా కంపెనీ ప్రతినిధులు. ఫిబ్రవరి నుంచే ఉచిత విద్యుత్. దేశానికి స్వతంత్రం గాంధీ వల్ల రాలేదు, సుభాష్ చంద్రబోసే జాతిపిత, తమిళనాడు గవర్నర్ వ్యాఖ్యలు చెన్నై. మల్దీవులకు చైనా నిఘా నౌక మాలే. కెనడా వీసా కట్ నిబంధనల్లో మార్పులు న్యూఢిల్లీ. భద్రతా మండలిలో భారత్కు శాశ్వత సభ్యత్వం లేకపోవడం హాస్యాస్పదం మాస్క్ న్యూయార్క్. ఒక్క రోజుల్లో ఇరవై నాలుగు మంది ఇజ్రాయిల్ సైనికుల మృతి గాజా. ఏప్రిల్ పదహారున లోకసభ ఎన్నికలు న్యూఢిల్లీ. నా గుండె నిండా అయోధ్యే మోదీ న్యూఢిల్లీ. తెల్లపాలరాతి విగ్రహం ఆలయంలో మరో చోట న్యూఢిల్లీ. రాహుల్పై కేసు అస్సాం సీఎం ఆదేశాలతో నమోదు చేసిన పోలీసులు గువహాటి. ఆ శిల రెండు వందల యాభై కోట్ల ఏళ్ల నాటిది న్యూఢిల్లీ అయోధ్య. సీట్ లీవింగ్ బాండును వదిలేయండి రాష్ట్రాలకు ఎన్ఎంసీ సూచన న్యూఢిల్లీ. పార్లమెంటు వద్ద సందర్శకుల తనిఖీకి నూట నలభై మంది సిఐఎస్ఎఫ్ సిబ్బంది న్యూఢిల్లీ.
ముంబై నయానగర్ హింసలో పదమూడు మంది అరెస్ట్. న్యూఢిల్లీ. అలా కొట్టే అధికారం మీకెవరిచ్చారు? ముస్లిం యువకులను చితకబాదిన ఘటనలో గుజరాత్ పోలీసులపై సుప్రీం ఫైర్. న్యూఢిల్లీ. రేపటి నుంచి కాంగ్రెస్ రాష్ట్ర స్థాయి సమావేశాలు. ఖార్గే అధ్యక్షతన తొలి సమావేశం తెలంగాణలోని. న్యూఢిల్లీ. బీజేపీకి తొత్తుగా జగనన్న, స్వలాభం కోసం ఏపీ తాకట్టు, మోదీకి వైసీపీ ఎంపీల ఊడిగం. జగన్పై పీసీసీ అధ్యక్షురాలు షర్మిల ఫైర్. విజయనగరం, శ్రీకాకుళం. మరో వైసీపీ ఎంపీ అవుట్. పార్టీకి లోక్సభ సభ్యత్వానికి శ్రీకృష్ణ దేవరాయలు రాజీనామా. త్వరలో టీడీపీలో చేరికకు సిద్ధం. గుంటూరు. అయోధ్యకు దళితుల విరాళాలు పనికిరావట, తిరిగి ఇచ్చేశారంటూ పోలీసులకు దళితుల ఫిర్యాదు. రాజస్థాన్లోని జలావర్ జిల్లాలో ఘటన. న్యూఢిల్లీ. మోదీ ముందు పాత హామీలను నెరవేర్చండి. ఖర్గే. న్యూఢిల్లీ. ఊపందుకోని కాంగ్రెస్ విరాళాల సేకరణ. మొదటి నెలలో కేవలం పదహారు కోట్ల రూపాయలు వసూలు. ఇంటింటికి వెళ్లి చందాలు స్వీకరించే యోచన. న్యూఢిల్లీ. బాబుకు స్టార్ కాంపెయినర్ షర్మిలపై తొలిసారి జగన్ పరోక్ష విమర్శలు. పవన్, పురంధేశ్వరిపైనా అవే వ్యాఖ్యలు. తనకు మీడియా లేదంటూ మళ్లీ అబద్ధాలు. అనంతపురం. చౌకబారు ఎత్తులు. రాజ్యసభ ఎన్నికల్లో టీడీపీ బలం తగ్గించడానికి వైసీపీ కుయుక్తులు. గంటా రాజీనామాకు ఆకస్మిక ఆమోదం. ఆళ్ల రాజీనామాపై మాత్రం మౌనం. వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన ఎమ్మెల్యేలకు అనర్హత నోటీసులు. టికెట్లు నిరాకరించిన ఎమ్మెల్యేలు. ప్రతిపక్షానికి ఓటేస్తారని భయం. అందుకే రీసర్వే పేరుతో డ్రామాలు. అమరావతి. రహదారికి రైతుబంధు. డెబ్బై ఏళ్ల క్రితం పట్టా ప్రభుత్వ భూముల్లో హైదరాబాద్ శ్రీశైలం రహదారి నిర్మాణం. రోడ్డు నిర్మాణంలో పోయిన పట్టా భూమి రికార్డుల్లో పేరు తొలగించని అధికారులు. ఇలా రెండు వందల ఎకరాలు ఇంకా రైతుల పేరిటే. ఈ భూములకు ఏళ్లుగా రైతు బంధు. భూమి తగ్గించిందంటూ తగ్గిందంటూ రైతు గొడవలు. సమస్యను గుర్తించని అధికారులు. అమనగల్లు. ఈ నెల పాత పింఛని నాలుగు వేలకు పెంచడంపై కొనసాగుతున్న కసరత్తు. బడ్జెట్ అంచనాలను రూపొందించిన ఆయా శాఖలు. హైదరాబాద్. కృష్ణా బోర్డును విశాఖకు తరలించలేం. ప్రత్యామ్నాయంగా విజయవాడను పరిశీలించాలి. కేంద్రానికి కృష్ణానది యాజమాన్య బోర్డు నివేదన. జగన్ సర్కారుకు ఎదురుదెబ్బ. హైదరాబాద్. జాబ్ కార్నర్ టీఎస్ఆర్టీసీలో గ్రాడ్యుయేట్ అప్రెంటిస్లు. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వివిధ టీఎస్ఆర్టీసీ రీజియన్లు రీజియన్లలో నాన్ ఇంజనీరింగ్ విభాగంలో అప్రెటి అప్రెంటిస్ శిక్షణకు ప్రకటన విడుదల చేసింది. మొత్తం ఖాళీలు నూట యాభై. రీజియన్ ఖాళీల వివరాలు: హైదరాబాద్ రీజియన్ ఇరవై ఆరు, సికింద్రాబాద్ రీజియన్ పద్దెనిమిది, మహబూబ్ నగర్ రీజియన్ పద్నాలుగు, మెదక్ రీజియన్ పన్నెండు, నల్గొండ పన్నెండు, రంగారెడ్డి పన్నెండు, ఆదిలాబాద్ తొమ్మిది, కరీంనగర్ పదిహేను, ఖమ్మం తొమ్మిది, నిజామాబాద్ తొమ్మిది, వరంగల్ పద్నాలుగు. అర్హత BCom, BSc, BA, BBA, B C A course రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు విద్యా సంవత్సరంలో ఉత్తీర్ణులై ఉండాలి.
వయోపరిమితి ఇరవై ఒకటి నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉండాలి. శిక్షణా వ్యవధి మూడేళ్లు. స్టైఫెండ్ మొదటి రెండు మూడు సంవత్సరాలకు వరుసగా నెలకు పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేల రూపాయలు చెల్లిస్తారు. ఎంపిక విధానం విద్యార్హతలు, ధృవపత్రాల పరిశీలన, స్థానికత, రూల్ ఆఫ్ రిజ రిజర్వేషన్ తదితరాల ఆది ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తు విధానం దరఖాస్తు సమర్పణకు ముందు W W dot NATS dot education dot gov dot in వెబ్సైట్లో అభ్యర్థుల వివరాలను నమోదు చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి పదహారు. Website T S R T C dot Telangana dot gov dot in. ఎన్ఎండిసిలో మేనేజర్లు. హైదరాబాద్లోని ఎన్ఎండిసి సిఎస్ఆర్ ఫౌండేషన్ కాంట్రాక్ట్ ప్రాతిపదికన కింద పేర్కొన్న పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం ఖాళీలు పదహారు. హెడ్ ఎన్ఎండిసి సిఎస్ఆర్ ఫౌండేషన్ ఒక పోస్టు, ప్రాజెక్టు మేనేజర్ ఒక post, monitoring and evaluation officer ఒక పోస్టు, ఆఫీస్ మేనేజర్ ఒక పోస్ట్, డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్లు ఏడు పోస్టులు, బ్లాక్ కోఆర్డినేటర్లు ఐదు పోస్టులు. అర్హత సంబంధిత విభాగంలో సీఏ డిగ్రీ, పీజీ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. ఎంపిక విధానం ఇంటర్వ్యూ తదితరాల ఆధారంగా. దరఖాస్తుకు చివరి తేదీ జనవరి ముప్పై ఒకటి. Website W W dot N M D C dot com dot in. I C C one day team కెప్టెన్గా రోహిత్. దుబాయ్. చెమటోడ్చిన టీమిండియా. నెట్ ప్రాక్టీస్లో శ్రేయస్కు గాయం. హైదరాబాద్. స్పెషలిస్ట్ బ్యాటర్గానే Rahul. Hyderabad. Pune Mumbai match tie. Hyderabad. Karate ఛాంపియన్కు ఆర్థిక కష్టాలు. అంతర్జాతీయ పోటీల్లో పాల్గొనేందుకు సాయం కోసం అభ్యర్థన. హైదరాబాద్. జోకో తగ్గేదేలే పదకొండవసారి సెమీస్కు. మహిళల్లో Gauff, Sabalenka. Melbourne Australian Open. వచ్చే నెల ఇరవై మూడు నుంచి డబ్ల్యూపీఎల్ షెడ్యూల్ విడుదల. తొలి మ్యాచ్లో ఢిల్లీతో ముంబై ఢీ. వేదికలుగా బెంగళూరు, ఢిల్లీ. మార్చి పదిహేడున ఫైనల్. న్యూఢిల్లీ. ఉత్తమ క్రికెటర్లు గిల్, దీప్తి. రవిశాస్త్రి, ఫారూఖ్కు జీవన సాఫల్యం. మేఘనకు ఉత్తమ అరంగేట్రం పురస్కారం. ఘనంగా బీసీసీఐ అవార్డుల ప్రదానం. హైదరాబాద్. మార్కెట్ మళ్లీ డమాల్. ఎనిమిది పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలు ఫట్. సెన్సెక్స్ ఒక వెయ్యి యాభై మూడు పాయింట్లు డౌన్. ఇరవై ఒక వేల మూడు వందల దిగువ స్థాయికి Nifty. H D F C bank, R I L, S B I షేర్లలో భారీగా అమ్మకాలు. చిన్న కంపెనీల షేర్లు విలవిల. ముంబై. గ్రాన్యూల్స్ లాభం నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు. హైదరాబాద్. తాన్ల లాభంలో ఇరవై శాతం వృద్ధి. తాన్ల. హైదరాబాద్లో జేహు ఏరోస్పేస్ తయారీ కేంద్రం. న్యూఢిల్లీ. ఎన్పీఎస్కు పన్ను రాయితీలు న్యూఢిల్లీ బడ్జెట్లో ప్రతిపాదించే అవకాశం. బంగారం ధరలు పది గ్రాములకు హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్లు అరవై మూడు వేల యాభై, ఇరవై రెండు క్యారెట్లు యాభై ఏడు వేల ఎనిమిది వందలు, కేజీ వెండి డెబ్బై ఆరు వేల ఐదు వందలు. ముంబై ఇరవై నాలుగు క్యారెట్లు అరవై రెండు వేల మూడు వందల యాభై ఐదు, ఇరవై రెండు క్యారెట్లు యాభై ఏడు వేల ఒక్క వంద పదిహేడు, కేజీ వెండి డెబ్బై వేల మూడు వందల పదకొండు. రెండు వేల ఇరవై ఏడు నాటికి లక్ష కోట్ల రూపాయలు ఏయుఎం లక్ష్యం, ఎల్ఐసి మ్యూచువల్ ఫండ్ హైదరాబాద్. ఈ ఏడాది అమ్మకాల్లో ఇరవై శాతం వృద్ధి. మార్కెట్లోకి upgraded Kwid, Triber, Kiger. Renault India M D Venkatram, Hyderabad. ఇవి ఇవాళ ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you everyone.